హాయ్ అందరికీ, జొన్న పిట్టు వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మనందరికీ తెలుసు కదా. సో పాతకాలం వంటకమైనా కానీ ఈ జొన్న పిట్టు తినడం వల్ల మనకి చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ముఖ్యంగా కండరాలు అవి బాగా దృఢంగా ఉంటాయన్నమాట. సో మనం ఈ జొన్న పిట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఓవర్ నైట్ జొన్నల్ని నానబెట్టుకోవాలి. ఎర్లీ మార్నింగ్ నెక్స్ట్ వాటిల్ని శుభ్రంగా ఒక 2 టైమ్స్ కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఎండు కొబ్బరి, ఇలాచి, కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని మరీ అంత ఫైన్గా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, లైట్గా బరకగా ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. సో దాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకొని ఇట్లానే మనం దీంట్లో వాటర్ యాడ్ చేయకుండా పొడి పొడిగా పెట్టేసుకుంటే ఫాస్ట్గా కుక్ అవుతుందన్నమాట. లేదనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసి కలిపి పెట్టుకోవచ్చు, మరీ పొడిగా ఉందనుకుంటే. సో ఇడ్లీ పాత్ర పెట్టుకొని ప్లేట్లకు మనం ఇలా గీ అప్లై చేసుకొని మనము మిక్సీ వేసుకున్న మిక్స్చర్ని పెట్టేసుకోవడమేనమాట. కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పెట్టుకోండి. ఇలాగే పెట్టుకున్నా కానీ కుక్ అయిపోతుంది, ప్రాబ్లం లేదు. కాకపోతే కొంచెం టైం పడుతుంది అనమాట, ఒక 20 మినిట్స్ 25 మినిట్స్ పడుతుంది. జొన్నలు కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఇది చాలా లెందీ ప్రాసెస్ అనుకొని చాలామంది చేసుకోరు. ఈ విధంగా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా ఈ రెసిపీ అయితే. ఈ రోజుల్లో వాళ్ళకి కొంతమందికి తెలియకపోవచ్చు, ఎవరికైనా తెలియకపోతే వాళ్ళు ఫాలో అవ్వండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా హెల్దీ కూడా. పిల్లలకి ఇలాంటివి వీక్లీ వన్స్ పెడుతూ ఉంటే పిల్లలు హెల్దీగా ఉంటారు. సో మనం బెల్లం తురుము పెట్టుకొని వేడి వేడిది వెంటనే బెల్లంలో వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆరిపోతే బెల్లం మిక్స్ అవ్వదు బాగా. సో వేడిదే బెల్లం మీద వేసేసుకొని దీనికి సరిపడా నెయ్యి కూడా వేసుకొని మనము మిక్స్ చేసుకొని ముద్దలు చేసుకోవాలి. సో చూసారు కదా, బెల్లం కూడా ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుంది. మనం వేడిది వేసి మిక్స్ చేసాం కదా, సో అందుకని బెల్లం కూడా మెల్ట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ దీనికి మనకి సరిపడా నెయ్యి కూడా యాడ్ చేసేసుకొని మనం ముద్దలు చేసేసుకుంటే ఇక మన జొన్న పిట్టు అయితే రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలకి ఇలాంటి హెల్దీ స్నాక్స్ ఇస్తూ ఉంటే వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు, హెల్దీగా ఉంటారు. అండ్ ఈ వంటకం అయితే మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. ఓల్డ్ వంటకం అయినా చాలా హెల్దీ రెసిపీ. సో మీరు ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. మనం ఈజీగా చేసుకోవచ్చు, ఇదేమంత కష్టమైంది కూడా కాదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.